వాడు చంపబడాలి. ఈ రాత్రి నువ్వు చేయవలసిన ప్రార్థన ఏంటంటే, నాకు విరోధంగా నిలబడుతున్నా, పోరాడుతున్నా, నీకు నాకు నా మొరలు, నా విజ్ఞాపనలు, నా నిట్టూర్పులు, నా ప్రార్థనలు నీ సన్నిధికి చేరనివ్వకుండా అడ్డుగున్న ఐగుప్తు యొక్క ఆత్మను, ఫరో యొక్క ఆత్మను ఈ రాత్రి నువ్వు నిర్మూలన చేయి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయగలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవా నా ప్రార్థన వినవా? ఎంతకాలం నా ప్రార్థన వినకుండా ఉంటావు? దేవా నాకు ఎంతకాలం విడుదల ఇవ్వకుండా ఉంటావు అని అడుగుతున్న నీ ప్రశ్నకు సమాధానం ఆయన విననేరక లేవు. కానీ ఏమిటి అంటే అడ్డుగా ఒకడు, వాడిని నువ్వే చంపాలి రాత్రి. వాడిని ఈ రోజు నువ్వే తొలగించాలి, నువ్వే నిర్మూలన చేయాలి. ఆమేనందమా? హల్లెలూయా, హల్లెలూయా. నీకు తెలియకుండానే ఆకాశ మండలంలో తిరుగులాడుతున్న దురాత్మలు నీ ఆత్మీయ ఎదుగుదలకి, నువ్వు ఎదగాలని ఆశపడుతున్నావు కానీ ఎదగలేకుండా ఉండటానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు ఎదుగుతే నువ్వు ఎక్కడ విడుదల పొందుతావు అని భయముతో ఐగుప్తీయులు ఏం చేస్తున్నారంట వాళ్ళని ఇంకా. అదే నీ శ్రమకు కారణం ఏంటో తెలుసా? నీ కన్నీరుకు కారణం ఏంటో తెలుసా? నువ్వు విడుదల పొందలేకుండా ఉండటానికి కారణం ఏంటో తెలుసా? నీకు శ్రమ మీద శ్రమ, దెబ్బ మీద దెబ్బ. ఇది విడుదల పొందాను అని అనుకునే లోపు మరలా వచ్చి నీ తల మీద ఇంకోటి ఎందుకు పడుతుందో తెలుసా? నువ్వు ఎక్కడ ఎదుగుతావో, ఎక్కడ విడుదల పొందేసి నువ్వు కనానుకు వెళ్ళిపోతావేమని ఐగుప్తీయుడు భయముతో నిన్ను ఇంకా అణగదొరుకుతున్నాడు. ముందు వాడు చంపబడాలి రాత్రి. హల్లెలూయా, హల్లెలూయా. నీ పిల్లలకు విరోధంగా లేచిన వాడు ఆత్మ చంపబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ కుటుంబానికి విరోధంగా లేచిన ఐగుప్తీయుని ఆత్మ చంపబడాలి. హల్లెలూయా. ఈ రాత్రి నీకు నీవే కత్తి పూనుకుని వాడిని నిర్మూలన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి మీరు ఇంటికి వెళ్ళి చేయవలసింది ఏంటంటే, ప్రభువా నాకు నా కుటుంబానికి, నాకు నా పిల్లలకి, నాకు నా ఉద్యోగానికి, నాకు నా వ్యాపారానికి, నాకు నా ఆత్మీయ ఎదుగుదలకి, నాకు నా కుటుంబం యొక్క ఆత్మీయ ఎదుగుదలకి ఎవడు ఏది అడ్డుగా నిలబడిందో, క్రియ చేస్తుందో ఈ రాత్రి వాడు ముందు నిర్మూలన చేయబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అంటే మనమే యుద్ధము చేయాలి. హల్లెలూయా. నేను ముందుకు వెళ్తున్నా. ఇప్పుడు వాడు చంపబడితేనే మన ప్రార్థనలు ఆయన సన్నిధికి, మన మొరలు ఆయన సన్నిధికి, మన మూలుగులు ఆయన వినగలుగుతాడు. ఆమేనందమా? హల్లెలూయా. ఒక 2-3 విషయాలు చదవండి. 24వ వచనం.
కాగా దేవుడు వారి మూలుగుని విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను.
వారి మూలుగులు విని యాకోబులతో తాను చేసిన నిబంధనను ఏం చేశాడంట? హల్లెలూయా. చూడాలి నా వైపు. మూలుగులు ఏమి చేసినవి? చెప్పాలి, చెప్పాలి. అక్కడ వారి మూలుగులు ఏం చేసినాయి?